హిందువుల ఓట్లు ఈ పార్టీలకు అవసరం లేదంటే డెఫినెట్గా కావాలి. అంటే ఈజీగా డివైడ్ అండ్ రూల్, హిందువుల్ని ఈజీగా మనం విడగొట్టేయచ్చు అనేటువంటి ఒక ధీమా వాళ్ళ చేత ఈ పనులన్నీ చేస్తున్నాయి అనుకోవచ్చు.
ముస్లింని ఒకవైపు అప్పీజ్ చేస్తే వాళ్ళందరూ ఒకవైపు వస్తారు, పోలరైజ్ అవుతారు. హిందువులు పోలరైజేషన్ జరగదు. మేము క్లియర్ స్టాండ్ మాది. మాకు ముస్లిం మనోభావాలు చాలా ఇంపార్టెంట్, హిందువులు ఏమైపోయినా పర్వాలేదు, మాకు సంబంధం లేదు అని వీళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారండి.
రోడ్డుకి ఇచ్చాలి.
చూడండి, మీకోసం మీ మనోభావాలు మాకు చాలా ఇంపార్టెంట్, హిందువులు ఏమైనా పర్వాలేదు, మాకు సంబంధం లేదు. హిందువుల మనోభావాలు ఎవరికి కావాలండి? వాళ్ళు దీపం వెలిగించుకుంటారు, వెలిగించుకోరు, it's okay. ఎలా మాట్లాడుతున్నారండి అసలు? హిందువులు యునైటెడ్గా ఉండాలని నాకు అర్థం కావట్లేదు. సెక్యులర్ దేశం ఇది, హిందువులందరూ ఒక దగ్గర ఉండడం ఏంటి అసలు నాకు అర్థం కాదు. మొదటి నుంచి మేము కదా దాన్ని డివైడ్ అండ్ రూల్ పాటించింది, మీరు వచ్చి యునైట్ చేస్తానంటే ఏంటి నాకు అర్థం కావట్లేదు.
అవును,
చేయడానికి వీల్లేదు, డివైడ్ అయ్యే ఉండాలి. అందుకే కాస్ట్లు ఉంటాయి. అండ్ అదే తమిళనాడులో ద్రవిడియన్ మూమెంట్ వచ్చిన కొత్తల్లో ఆ టైంలో అంతా కూడా అసలు బ్రాహ్మణులని అదే పనిగా చిత్రవధలకు గురి చేశారు. ఎవడు అడిగాడు? కరుణానిధి టైంలో లేదా అంతకుముందు పెరియార్ లేదా రామస్వామి నాయగర్ టైంలో, ఆ టైంలో అంతా కూడా తమిళనాడులో గుళ్ళ ముందట బోర్డులు పెట్టేవాళ్ళు, పెద్ద పెద్ద బోర్డులు. మీరు శిలని పూజిస్తున్నారు, ఆ రాయిని పూజిస్తున్నారు, మీరంతా మీకు అసలు రాయిని పూజించే వెధవలు మీరు అన్నట్టుగా బోర్డులు పెట్టేవాళ్ళు. తెలుసా మీకు ఇది?
అసలు రాముడికి చెప్పుల దండ వేసినటువంటి చరిత్ర వేసింది తమిళనాడులో.
చెప్పుల దండ వేసినటువంటి సంస్కృతి తమిళనాడులో కనబడింది. అందుకే హిందువులు ఏం చేయలేరు. వీళ్ళు ఏం చేస్తారంటే హిందువులు.
నమస్తే, welcome to unfiltered. Thiruparankundram ఆలయ వివాదానికి సంబంధించి ఈ మధ్యనే మద్రాస్ హైకోర్టు తీర్పిచ్చింది. ఈ తీర్పిచ్చినటువంటి జడ్జిపై ఇంపీచ్మెంట్ మోషన్ అంటే అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టారు ఇండీ కూటమి ఎంపీలు. అందులో DMK ముందుండి లీడ్ చేసింది. ఈ తీర్మానం ఇవ్వడం ద్వారా ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఇండీ కూటమి ఎంపీలు, లేకపోతే ముఖ్యంగా DMK పార్టీ? దీని గురించి వాటి అన్ఫిల్టర్డ్లో మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు NHTV founder CEO Saikrishna గారు. సాయి గారు నమస్తే. అసలు ఈ ఇంపీచ్మెంట్ మోషన్ ఇచ్చిన తర్వాత మైనారిటీ అపీజ్మెంట్ కోసం మేము ఎంతవరకైనా వెళ్తాం, ఏ ఎక్స్టెంట్కైనా వెళ్తాం అనేటువంటి మెసేజ్ ఇస్తున్నారా? ఎవరికి ఇస్తున్నారు? ఒక పర్టికులర్ కమ్యూనిటీకి ఇస్తున్నారా? ఎలా అర్థం చేసుకోవాలి ఈ తీర్మానం ఇవ్వడం ద్వారా మనం?
సో బేసికల్లీ ఫస్ట్ ఇంపీచ్మెంట్ అంటే ఏంటి, అండ్ నిజంగా జస్టిస్ జిఆర్ స్వామినాథన్ ఏం చేశారు, అండ్ వారిని ఇంపీచ్ చేయాలి అభిశంసనకి సంబంధించి వారు ఇచ్చినటువంటి నోటీస్లో ఏముంది, తద్వారా అంటే నిజంగానే విపక్ష సభ్యులు అనుకున్నంత మాత్రాన ఒక హైకోర్టు జడ్జిని తొలగించవచ్చా, తొలగించలేని పక్షంలో ఉంటే కనుక ఎందుకని వీళ్ళు ఈ అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టినట్టు, ఇట్లాంటి ప్రశ్నలు అన్నీ ఉన్నాయి ఇందులో. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు ఇందాక చెప్పినట్టు తిరుపరాన్కుండ్రం, దీని గురించి మనం విస్తృతంగానే చర్చించాము. ఈవెన్ సురేష్ కోచాట్లి గారితో నేను నేషనల్ రౌండప్లో మాట్లాడాను, nationalist hub లో, అండ్ మీరు నేను కలిసి చాలా చర్చలు చేశాము. అనేక రకాలుగా ఇన్ఫర్మేషన్ అయితే మనం చెప్తూనే ఉన్నాం. మధురైకి దగ్గరలో ఉన్నటువంటి తిరుపరాన్కుండ్రంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి దీపస్తంభం పైన దీపాన్ని వెలిగించడం కోసమని చాలా సంవత్సరాలుగా అక్కడ ఒక ఆచారంగా వస్తోంది, కానీ కొంతకాలంగా ఆపేసిన పరిస్థితి. సో ఇవి వెలిగించారని హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు వెలిగించవచ్చు అని చెప్పి తీర్పునివ్వడం, ఆ తీర్పునిచ్చినటువంటి వ్యక్తి జస్టిస్ జిఆర్ స్వామినాథన్ గారు. సో ఆయన ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి వీళ్ళు ఇంప్లిమెంట్ చేయాల్సింది ఉండే, కానీ ఇంప్లిమెంట్ చేయకుండా తమిళనాడు ప్రభుత్వం దాన్ని ఆపే ప్రయత్నం చేసింది. అండ్ అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని ఆపలేదు.
అవును,
సో హైకోర్టు తీర్పిచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా వీళ్ళు నిరాకరించినటువంటి సందర్భం ఉంది. హిందూ సంఘాల నుంచి వచ్చినటువంటి డిమాండ్ లేకపోతే వాళ్ళు నిరసనలు తెలపడంతో ఎట్టకేలకు అంగీకరించారు. అండ్ అక్కడ దీపస్తంభం మీద దీపాన్ని వెలిగించారు. ఇది జరిగిపోయింది.
జరిగిపోయింది.
ఇప్పుడు ఇందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఉన్నటువంటి ఆ ప్రాశస్త్యాన్ని బేస్ చేసుకొని దీపాన్ని వెలిగించే పని చేయాల్సింది నిజానికి ప్రభుత్వం. ప్రభుత్వం ఏమో చేయలేదు, ఎందుకంటే అక్కడ ఏదో ముస్లింల మనోభావాలు దెబ్బతింటాయనే ఉద్దేశంతో చేయలేదు, రైట్? సో చేయకపోగా హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు చేయమని ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ అది హైకోర్టు ఉత్తర్వులు పలానా పర్టికులర్ కమ్యూనిటీ మనోభావాలకు అనుగుణంగా లేవు కాబట్టి దాన్ని మేము ఆపే ప్రయత్నం చేస్తామని తమిళనాడు గవర్నమెంట్ చాలా స్పష్టంగా అనుకుంది. ఓకే, ఇప్పుడు ఎక్కడ దాకా వెళ్ళిపోయిందనంటే కోర్టు తీర్పునిచ్చింది కాబట్టి ఖచ్చితంగా అమలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ పర్టికులర్ కమ్యూనిటీకి ఏం చెప్పాలి మనము? మీకోసం మేము దీన్ని అక్కడ జరగకుండా దీపస్తంభం మీద ఆ దీపాన్ని కార్తీక దీపాన్ని వెలిగించనివ్వకుండా మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పుకుంటూ వచ్చారు. పోలీసులను పెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా చేసే ప్రయత్నం చేశారు. అయినా సరే చేయాల్సిందే అనే పరిస్థితి వచ్చినప్పుడు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది కాబట్టి సో చేయక తప్పని పరిస్థితి వచ్చింది. సో అప్పుడు ఏమవుతుంది, నొచ్చుకున్న వాళ్ళు ఎవరు, ఏంటిది ఇది తమిళనాడు ప్రభుత్వం ఇలా ఎలా చేస్తుంది అని కదా అంటారు. అన్నప్పుడు వాళ్ళను నొచ్చుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఓ పర్టికులర్గా ఆ జడ్జి ఎవరైతే తీర్పునిచ్చారో ఆ జడ్జిని కూడా దించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము, చూడండి మీకోసం, మీ మనోభావాలు మాకు చాలా ఇంపార్టెంట్, హిందువులు ఏమైనా పర్వాలేదు మాకు సంబంధం లేదు, హిందువుల మనోభావాలు ఎవరికి కావాలండి, వాళ్ళు దీపం వెలిగించుకుంటారు వెలిగించుకోరు, it's okay.
రోడ్డుకించాలి.
ఏముంది, ముస్లింల కాలంలో మనం ఏమైనా చేశారనుకుంటున్నారు, ఏం చేయలేదు, it's okay. And అదే తమిళనాడులో ద్రవిడియన్ మూమెంట్ వచ్చిన కొత్తల్లో ఆ టైంలో అంతా కూడా అసలు బ్రాహ్మణులని అదే పనిగా చిత్రవదలకు గురి చేశారు. ఎవడు అడిగాడు? కరుణానిధి టైంలో లేదా అంతకుముందు పెరియార్ లేదా రామస్వామి నాయగర్ టైంలో, ఆ టైంలో అంతా కూడా తమిళనాడులో గుళ్ళ ముందట బోర్డులు పెట్టేవాళ్ళు, పెద్ద పెద్ద బోర్డులు. మీరు శిలని పూజిస్తున్నారు, ఆ రాయిని పూజిస్తున్నారు, మీరంతా మీకు అసలు రాయిని పూజించే వెధవలు మీరు అన్నట్టుగా బోర్డులు పెట్టేవాళ్ళు. తెలుసా మీకు ఇది?
అసలు రాముడికి చెప్పుల దండ వేసినటువంటి చరిత్ర వేసింది తమిళనాడులో.
చెప్పుల దండ వేసినటువంటి సంస్కృతి తమిళనాడులో కనబడుతుంది. అందుకే హిందువులు ఏం చేయలేరు. వీళ్ళు ఏం చేస్తారంటే హిందువులు మనకు కావాల్సింది ముస్లింలు, సో వాళ్ళు నొచ్చుకోకూడదు. వాళ్ళు కూడా నొచ్చుకున్నారనుకోండి ఏం చేయాలో అవన్నీ చేయాలి. అందులో ఒకటి అభిశంసన.
This is the point, అంతే, ఏం లేదు. ఈ అభిశంసన ఎవరు కేవలం DMKనే చేసిందా? కాదు.
120 మంది ఎంపీలు అంటున్నారు మరి.
120 మంది ఎంపీలు ఉన్నారు, అందరూ విపక్ష సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ విపక్ష పార్టీలు ఎవరెవరు వచ్చారనుకుంటున్నారు? ఆ అభిశంసన తీర్మానం ఇచ్చిన ఫోటో చూస్తే మనకు తెలుస్తుంది ఎవరెవరు ఇచ్చారు తెలుసా? లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారికి ఇచ్చినటువంటి దాంట్లో ఎవరెవరు ఉన్నారు తెలుసా?
ప్రియాంక
ప్రియాంక వాద్రా, కాంగ్రెస్ పార్టీ. అంటే ప్రియాంక వాద్రా ఎవరో తెలుసుగా మనకు, ఎవరో మామూలు అనామకమైనటువంటి లీడర్ని పంపేలే. అయితే రాహుల్ గాంధీ లేకపోతే నెక్స్ట్ ప్రియాంక వాద్రానే కదా ఆ కాంగ్రెస్కి సంబంధించి.
అంతే,
డైరెక్ట్ ప్రియాంక వాద్రానే వెళ్ళింది ముస్లింల మనోభావాలను పరిరక్షించడం కోసం.
అసదుద్దీన్
ఇంకోవైపు అసదుద్దీన్ ఓవైసీ ఎట్లాగూ ఉంటాడు, ఓకే. ఇటు DMK నుంచి టిఆర్ బాలు, కనిమొళి ఎవరు?
కనిమొళి.
కరుణానిధి గారి ముద్దుల కూతురు, ఓకే. కనిమొళి కూడా వెళ్ళింది. దయానిధి మారన్ వెళ్ళాడు, కుటుంబ సభ్యులు, DMK party కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళంతా, దయానిధి మారను, కనిమొళి వీళ్ళంతా. అండ్ టిఆర్ బాలు కూడా ఉన్నాడు. సమాజ్వాదీ పార్టీ నుంచి ఎవరు వెళ్ళారు? ఎవరో అనామకమైన ఎంపీని పంపించలే, అఖిలేష్ యాదవే డైరెక్ట్గా వెళ్ళాడు అభిశంసన తీర్మానం ఇవ్వడానికి.
అవును
చూడండి. అండ్ కాంగ్రెస్ నుంచి ప్రియాంక వాద్రా వెళ్ళింది, గౌరవ్ గొగోయ్, ఓకే, తరుణ్ గొగోయ్ కొడుకు గౌరవ్ గొగోయ్ తెలుసు మనకు, ఆయన పాకిస్తాన్తో ఎంత సఖ్యత ప్రదర్శిస్తూ ఉంటాడు, పాకిస్తాన్కి వెళ్ళొస్తూ ఉంటాడు ఆయన హ్యాపీగా ప్రతిసారి.
అవును
అలా ఆయన వైఫ్కి NGO activities ఉన్నాయి పాకిస్తాన్లో, గౌరవ్ గొగోయ్ వైఫ్కి.
అవును.
అండ్ మాణిక్యం ఠాకూర్, ఓకే. ఇక నెక్స్ట్ NCP నుంచి ఎవరు? శరద్ పవార్ ముద్దుల తనయ సుప్రియా సూలేనే వెళ్ళింది అక్కడికి. అంటే మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఎవరో ముస్లిం మనోభావాలను పరిరక్షించడం కోసం లేకపోతే ఈ తీర్పునిచ్చినందుకు వ్యతిరేకంగా పోయిన వాళ్ళు ఊరికే కాదు, అనామకమైన వ్యక్తులేం కాదు, వీళ్ళందరూ కూడా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకులు. వీళ్ళందరూ కట్టగట్టి అందరూ కలిసి 120 మంది ఎంపీలు సంతకాలు సేకరించి వీళ్ళందరూ పోయి అభిశంసన తీర్మానం పెట్టారంటే అర్థం ఏంటి? సుబ్రహ్మణ్య స్వామి కోసమని కార్తీక దీపం వెలిగించడంని వ్యతిరేకిస్తున్నారని కదా అర్థం పూర్తిగా. అంటే ఎవరి పక్షాన నిలబడుతున్నారు మీరు? నేను తప్పనట్లేదు, మీరు ఒక పక్షానికి నిలబడాలనుకుంటే నిలబడవచ్చు, నో ప్రాబ్లం. బట్ నిజానిజాలు ఉంటాయి కదా, దానికంటూ ఒక లెక్క ఉంటుంది కదా, ఒక పత్రం ఉంటుంది కదా, అక్కర్లేదు.
నిజానిజాలు
మేము క్లియర్ స్టాండ్ మాది, మాకు ముస్లిం మనోభావాలు చాలా ఇంపార్టెంట్, హిందువులు ఏమైపోయినా పర్వాలేదు, మాకు సంబంధం లేదు అని వీళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారండి. And they giving a proper message to the particular community that నేను మీతో ఉన్నాము, మీరు ఏం చేసినా సరే మీతో ఉన్నాం మేము.
చాలా clear.
అయోధ్య అయినా, సుబ్రహ్మణ్య స్వామి అయినా, లేకపోతే అంతకుముందు వక్ఫ్ బోర్డు ఒకటి తిరుచెండూరు అనే ఒక ప్లేస్లో, తిరుచెండూరు అయినా సబ్జెక్ట్ కరెక్షన్ పేరు అదే అనుకుంటాను, తమిళనాడు తిరుచెండూరు అనే ప్లేస్లో ఊరు ఊరునే వక్ఫ్ ప్రాపర్టీ కింద రాశారు.
తిరుచండూరు తిరుచండూరు అవును
వక్ఫ్ సవరణ చట్టం వస్తే మాత్రం దాని విషయంలో మనం మాట్లాడం మేము. No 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 no, Tiruchendur అట్లట్లే అవును కరెక్టే, వక్ఫ్ అంటే వక్ఫేనండి, అది ముస్లింలు కాబట్టి ముస్లింలు క్లెయిమ్ చేసుకుంటే అది మనదే, వాళ్ళదే, అంతే, నో డౌట్ అబౌట్ it. ఇది the present polity. ఎంత దరిద్రం అంటే, ఎంత దారుణం అండి ఇది, అసలు నాకు అర్థం కావట్లేదు.
అవును. ఆ ఊర్లో తిరుచెండూరు గ్రామంలో 1500 సంవత్సరాల క్రితం నాటి ఒక ఆలయం ఉంది.
అప్పటికి మహమ్మద్ ప్రాఫిటే పుట్టలేదు.
పుట్లే. అది ఎలాగ మరి వక్ఫ్ కిందకు వస్తుంది?
అంటే ఆయన చరిత్ర ప్రకారం చూసినా కూడా ఆయన కంటే ముందు, మహమ్మద్ ప్రాఫిట్ కంటే ముందు ఆలయం అని చెప్తున్నారు వీళ్ళు.
అవును అవును.
సరే, నెక్స్ట్ అంశం, ఇప్పుడు ఇది నిజంగానే వీళ్ళ చేతిలో ఉందా?
ఇంపీచ్ చేయగలరా వీళ్ళు?
లేదు.
ఏమని ఇంపీచ్ చేశారు చెప్తాను నేను, ఏమని ఇంపీచ్ చేశారో చెప్తాను. అందులో రాసిన నోటీస్లో ఏముంది అనేది చెప్తున్నాను. మూడు అంశాలు వాళ్ళు పొందుపరిచారు. Number 1, the conduct of Justice GR Swaminathan raises serious questions regarding impartiality, transparency and the secular functioning of the judiciary. తిరుపురాన్కుండ్రంలో దీపస్తంభం పైన అక్కడ కార్తీక దీపం వెలిగించుకోవాలని అనడము ఇంపార్షియాలిటీ కాదట, ఇంపార్షియల్గా ఉన్నట్టుగా అనిపించట్లేదట, అండ్ ట్రాన్స్పరెన్సీ లేదట, పారదర్శకత లోపిస్తుందట. అండ్ అంతేకాదు secular functioning of the judiciary విషయంలోనే సమస్యలు వస్తున్నాయట వీళ్ళకి. సెక్యులర్ ఫంక్షనింగ్ అంటే ఏంటి? ఒక మతానికి అనుకూలంగా ఉంటే సెక్యులర్, నువ్వు ఆ మతానికి విరుద్ధంగా ఏదైనా స్టేట్మెంట్ వచ్చిందనుకో, no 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 no, you're not secular. This is the problem. Even మొన్న జస్టిస్ చంద్రచూడ్ విషయంలో కూడా ఇదే చేశారు వీళ్ళు. జస్టిస్ చంద్రచూడ్, నాకు ఏదైనా ఆయన నవరాత్రులకి ప్రధాని నరేంద్ర మోదీ గారిని వాళ్ళ ఇంటికి ఆహ్వానిస్తే పెద్ద గోల.
అవును
ఆయనతోటి ఇంటర్వ్యూలో ఆయనను అసలు మొత్తం ఆయన మీద ఒక ఇంటర్వ్యూ చేశారు ఎవరో, ఏదో ఛానల్కి సంబంధించిన ఇంటర్వ్యూ వచ్చింది, సోషల్ మీడియాకి సంబంధించిన, నేను చూశాను. జస్టిస్ చంద్రచూడ్ని అసలు పూర్తిగా ఆయన రిలీజియస్ మనిషి, ఆయన కమ్యూనల్ మనిషిని చేశారు. అదే చంద్రచూడ్ అనేక తీర్పులు ఇచ్చాడు ఆయన జీవితంలో, అనేక తీర్పులు, యాంటీ హిందూ తీర్పులు ఇచ్చాడు ఆయన.
అవును అవును.
అలాంటి వ్యక్తి ఒక సందర్భంలో ఒక తప్పు చేసావంటే కథం అయిపోయినావే నువ్వు నగర బహిష్కరణ అన్నట్టుగా నువ్వు మా ఎకో సిస్టమ్ నుంచి నువ్వు బహిష్కరించబడతావు. ఆ ఎకో సిస్టమ్ నుంచి నువ్వు బహిష్కరించబడ్డప్పుడు నువ్వు సంఘీ అయిపోతావు, నువ్వు బీజేపీ మనిషి అయిపోతావు, నువ్వు నేషనలిస్ట్ అయిపోతావు, నువ్వు ముస్లిం వ్యతిరేకి అయిపోతావు, నువ్వు రాజ్యాంగ విరుద్ధంగా ఉన్న వ్యక్తి అయిపోతావు. సో అది భయం అనమాట.
అయినా అది
ఆ భయాన్ని క్రియేట్ చేయడం ఇది, నథింగ్ బట్.
అంతే.
Number 2, undue favoritism shown to one Mr. M. Sricharan Ranganathan, senior advocate, in deciding the cases, also favoring advocates from a particular community. Sricharan అనే ఒక సీనియర్ అడ్వకేట్, శ్రీచరణ్ రంగనాథన్ అనే ఒక సీనియర్ అడ్వకేట్కి అదేవిధంగా ఒక పర్టికులర్ కమ్యూనిటీ అంటే అర్థమైంది హిందూ కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళకి ఫేవరబుల్గా ఆయన జడ్జిమెంట్లు ఇస్తున్నాడు, ఫేవరబుల్గా ఆయన మాట్లాడుతున్నాడు అని ఈయన మీద ఆరోపణ.
జడ్జిమెంట్ వస్తుంది.
సేమ్ ప్రశ్న ఇప్పుడు నేను అడుగుతాను, సుప్రీంకోర్టులో ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి న్యాయవాదులు, పేరెన్నికగల న్యాయవాదులు ఎవరంటే పేర్లు చెప్పండి సార్, ఒక 10 పేర్లు ఊరికనే.
కపిల్ సిబల్ చెప్పుకోవచ్చు.
ఫస్ట్ పేరు అదే వస్తుందా లేదా? కపిల్ సిబల్, అభిషేక్ మను సింఘ్వి, ప్రశాంత్ భూషణ్, లేకపోతే ఇందిరా జైసింగ్, వీళ్ళే కదా వచ్చేది మెయిన్ పేర్లు.
అవును
ఈ మధ్యకాలంలో అంటే కొంచెం హరీష్ సాల్వే ఇట్లాంటి వాళ్ళు వచ్చారు. ఓకే, వీళ్ళే కదా మెయిన్.
అవును
వీళ్ళు ఏ రాత్రికి తలుపు కొట్టినా సరే అర్ధరాత్రి కూడా జడ్జిమెంట్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి కదా. మరి ఎవరికి ఫేవరబుల్గా ఉన్నట్టండి? ఈ ఈ ఈ సీనియర్ అడ్వకేట్లుగా పేరు కన్నబట్టి వాళ్ళకి ఫేవరబుల్గా సుప్రీంకోర్టులో జడ్జిమెంట్లు రావట్లేదు. సుప్రీంకోర్టు చాలా పర్ఫెక్ట్గా ఉంది, నేను సుప్రీంకోర్టు జడ్జిలను తప్పు పట్టట్లేదు నేను. బట్ పాయింట్ ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ ఎవరిది నడుస్తోంది? ఇందిరా జైసింగ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే తప్పులేదు, కపిల్ సిబల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే తప్పులేదు, అభిషేక్ మను సింఘ్వి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా తప్పులేదు.
ప్రశాంత్ భూషణ్ ఇన్ఫ్లుయెన్స్ చేసినా తప్పు లేదు. కానీ తమిళనాడు హైకోర్టులో మాత్రం ఒక పర్టికులర్ కమ్యూనిటీ, అంటే హిందూ కమ్యూనిటీ నుంచి ఎవరన్నా కొంచెం వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేసినా లేదో కూడా తెలియదు. అంటే ఏం లేదు, అంత చూడండి ఎంత పర్టికులర్గా ఉంటారు అనడానికి ఇది నెంబర్ 2 రీజన్. ఇక మూడో రీజన్ చెప్తున్నాను, deciding the cases on the basis of particular political ideology and against the secular principles of Indian constitution. నేను చెప్పింది అదే ఇందాక, ఎవరైనా జడ్జి మనకు అనుకూలమైన తీర్పులు ఇస్తే ఒక లెక్క, మనకు అనుకూలంగా ఉన్న తీర్పులు ఇవ్వలేదు అనుకోండి, అతన్ని మన సంఘం నుంచి బహిష్కరిస్తాం. వాళ్ళందరూ సెక్యులర్, యాంటీ సెక్యులర్ అయిపోతారు, కమ్యూనల్ అయిపోతారు, వాళ్ళందరూ రాజ్యాంగ వ్యతిరేకులు అయిపోతారు, వీళ్ళే రాజ్యాంగాన్ని పరిరక్షిస్తున్నారు అంతే.
కమ్యూనల్.
This is the problem. ఇది ఇంపీచ్మెంట్ నోటీస్లో ఉన్న అంశం. నిజంగానే వీళ్ళకి సామర్థ్యం ఉందా? ఇంపీచ్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది నేను చెప్తాను. ఇంపీచ్మెంట్ ప్రాసెస్ ఏంటంటే ఆర్టికల్ 124 ప్రకారం establishment and constitution of Supreme Court చెప్తున్నటువంటి ఆర్టికల్ 124 కావచ్చు, ఆర్టికల్ 218 కావచ్చు, ఆర్టికల్ 217 ప్రకారం provisions relating to Supreme Court and హైకోర్ట్స్కి సంబంధించినటువంటి వాటిల్లో ఇచ్చినటువంటి ఏంటంటే, a High Court judge can only be removed on the grounds of proven misbehaviour or incapacity. ఒక ఎంక్వైరీ కమిషన్ ఇస్తారు. ఆ ఎంక్వైరీలో నిజంగానే ఆయన మిస్బిహేవియర్ ఉందనో, లేకపోతే ఆయనకు సామర్థ్యం కరెక్ట్గా లేదనో, ఆయన చెప్తున్న కరెక్ట్ కాదనో నిరూపితమైతే దాన్ని బేస్ చేసుకుని నిర్ణయాలు ఉంటాయి. అండ్ that ఎప్పుడు పార్లమెంట్లో లోక్సభ అండ్ రాజ్యసభలో 2/3 మెజారిటీ తోటి వీళ్ళు ఆ అభిశంసనానికి సంబంధించినటువంటి తీర్మానాన్ని తీసుకుంటే 2/3 మెజారిటీ సభ్యులు, అంటే 100లో 60 మంది సభ్యులు, 66 మంది సభ్యులు ఈ అభిశంసనకు అనుకూలంగా ఉండాలి. ఉంటే అప్పుడు రాష్ట్రపతి ఈ పార్లమెంట్ నుంచి వచ్చినటువంటి ఈ 2/3 మెజారిటీ ఇచ్చినటువంటి ఓటింగ్ని బేస్ చేసుకొని అండ్ ఎంక్వైరీలో వచ్చిన అంశాలను బేస్ చేసుకొని రాష్ట్రపతి నిర్ణయం తీసుకుంటారు హైకోర్టు జడ్జిని తీసివేయాలా వద్దా అని.
సో ఇదంతా ఏమీ జరగదు, ఏమీ చేయలేమన్న సంగతి, సంఖ్యాబలం లేదు.
విపక్షాలకు ఆ సంఖ్యాబలం లేదు, విపక్షాలకి ఏమీ లేదు. అయినా సరే ఎందుకు చేస్తున్నారు అని అంటే just appeasement to the next level.
సంతుష్టీకరణని next లెవెల్కి తీసుకెళ్ళడం కోసం ఒకటి న్యాయ వ్యవస్థకి లేదా జడ్జిలకి ఒక ఇండికేషన్ ఇవ్వడం, మాకు అనుకూలంగా తీర్పులు చెప్పండి సుమా అనేటువంటి ఒక ఇండికేషన్ వెళ్తుంది, ఒక పర్టికులర్ కమ్యూనిటీకి ఒక ఇండికేషన్ వెళ్తాం.
అంటే ఏం లేదు, ఇప్పుడు అభిశంసనలో నెగ్గుతారా నెగ్గరా తర్వాత సంగతి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే అభిశంసన పెట్టాము అని అంటే ఆ పర్టికులర్ వ్యక్తి ఎవరైతే ఆ వ్యక్తి ఆ జడ్జి ఉంటాడో లేకపోతే ఇంకోడో, ఆ వ్యక్తిని ఏమంటారంటే ఇక చూసారా ఈయన కమ్యూనల్ అని చెప్పి ముద్ర వేస్తారనమాట.
స్వామినాథన్
ఈయన సంఘి అని ముద్ర వేస్తారు. ఆ ముద్ర తీసుకోవడానికి ఇష్టపడరు కదా ఎవరైనా.
అంటే మరొక
సంఘి అనే ముద్ర వేసామనుకోండి ఒకసారి, ఇప్పుడు మనమే ఉన్నాం మామూలుగానే మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా జర్నలిస్ట్ ఏదైనా మనం గట్టి ప్రశ్న అడిగామనుకో, నువ్వు ఆర్ఎస్ఎస్ మనిషివి అని అంటే కథం అయిపోయింది, ఇంకా ఇప్పుడు డిఫెన్స్లో పడిపోతాడు ఇక జీవితం అంతా. ఎవరైనా గట్టి ప్రశ్న ఎవరైనా అడిగారు అనుకో, ఇప్పుడు ఈవెన్ రాహుల్ గాంధీ కూడా అదే చేస్తుంటాడు ప్రెస్ కాన్ఫరెన్స్లో వాటిల్లో వీటిల్లో ఎవరైనా గట్టి ప్రశ్న అడిగారు అనుకోండి, ఇప్పుడు సింపుల్ లాజిక్, నేను అందరూ అడుగుతారు, ఇప్పుడు నరేంద్ర మోదీ ప్రెస్ మీట్ పెట్టాడు అని మాట్లాడతారు, రాహుల్ గాంధీ ఎందుకు ఇంటర్వ్యూలు ఇవ్వడు?
రాహుల్ గాంధీ అర్నబ్ గోస్వామి ముందర కూర్చోమనండి ఓ రోజు, నావికా కుమార్ ముందర కూర్చోమనండి ఓ రోజు. ఓకే, క్వశ్చన్ సేమ్ కదా. నరేంద్ర మోదీ ప్రెస్ మీట్ పెట్టాడు అనేది అంటున్నారు. నరేంద్ర మోదీ ప్రెస్ మీట్ ఎందుకు పెడతారు అంటే ప్రజలకు విషయం తెలవడం కోసం ప్రెస్ మీట్. సో ఆయన ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు మరి. ఓకే, ఆయన చాలా మందితో మాట్లాడుతున్నాడు మరి. బట్ నిజంగానే రాహుల్ గాంధీని ఒకసారి మళ్ళీ అర్నబ్ గోస్వామిని ఫేస్ చేయగలడా?
నో,
సో the point is, మనం ఒకటే మాట్లాడతాం, మేము మా లెక్కలో మేము మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాం అంతే. ఇప్పుడు ప్రెస్ మీట్లో కూడా ఆయన ఏమంటాడు, రాహుల్ గాంధీని ఎవరైనా కొంచెం ఇబ్బందికర ప్రశ్న అడిగాడు అనుకోండి, మీరు బీజేపీ మనిషి అంటాడు. ఏఎన్ఐ బీజేపీ మనిషి అయిపోయింది, ప్రతి మనిషి బీజేపీ మనిషి, గోడీ మీడియా అయిపోయింది కథం. ఒక అన్కంఫర్టబుల్ ప్రశ్నలు వచ్చినప్పుడు మాత్రం మీరు సంఘి అనేస్తారు, ఆర్ఎస్ఎస్ అనేస్తారు, బీజేపీ అనేస్తారు, IT cell అంటారు, వాట్సాప్ యూనివర్సిటీ అని అంటారు.
సమాధానం చెప్పలేకపోతే ఈ ముద్ర వేసేయడమే,
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అంటున్నాను నేను. అంటే ఇప్పుడు ఏంటంటే ఆ పర్టికులర్ జడ్జిని ఈయన సంఘి అని ముద్ర వేసేయడం, ఆయన క్రెడిబిలిటీని ధ్వంసం చేయడం, క్రెడిబిలిటీలను ధ్వంసం చేసే విధంగా ఒక ప్రయత్నం జరుగుతోంది. అండ్ ఇంకోటి మిగతా జడ్జిలకు కూడా ఒక మెసేజ్, సో చూసారా మేమందరం కలిసి మిమ్మల్ని నిలేస్తాం.
డిఫెన్స్లో పడేసాము. లేకపోతే అలాంటి
అండ్ నా ఉద్దేశం ఏంటంటే అసలు బీజేపీ కూడా నేర్చుకోవాలండి, నిజంగా నేను మాట్లాడుతున్నాను, నేను బీజేపీ కూడా నేర్చుకోవాలి, సీరియస్గా మాట్లాడుతున్నాను. 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత 15 సంవత్సరంలో అనుకున్నా, 15 16 కరెక్ట్గా సబ్జెక్టు కరెక్షన్, ఆ టైంలో నలుగురు సుప్రీంకోర్టు జడ్జిలు బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టారు, మీకు గుర్తుంటుంది.
ఎస్ గుర్తుంది.
చరిత్రలో మొదటిసారి జడ్జిలు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది. అందులో జస్టిస్ డివై చంద్రచూడ్ కూడా ఒకరు. ఓకే, సో చాలామంది అందులో నుంచి వచ్చిన వాళ్ళు ఒకరిద్దరు ఈవెన్ చీఫ్ జస్టిస్ కూడా అయ్యారు. ఓకే, ఆ తర్వాత నిజంగా నా నలుగురు జడ్జిల మీద మోదీ ప్రభుత్వం కనుక కక్ష గట్టి ఉంటే వేరేలా ఉండకపోతుండదా?
పరిస్థితి వేరేలా ఉండేది.
వాళ్ళైతే వ్యతిరేకంగానే మాట్లాడారు కదా, మోదీకి వ్యతిరేకంగానే, లేదా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం సెక్యులర్ ఫ్యాబ్రిక్ విఘాతం కలుగుతుంది అన్నట్టుగానే కదా మాట్లాడింది ప్రెస్ మీట్ పెట్టి. జడ్జిలు ప్రెస్ మీట్ పెట్టినప్పటికీ కూడా కామ్గా కూర్చొని మోదీ ప్రభుత్వం పనిచేసిందా లేదా?
అప్పుడు కావాలంటే ఇంపీచ్మెంట్ మోషన్ ఇవ్వచ్చు కదా అప్పుడు కూడా, కానీ అలాంటి పని ఏం లేదు,
వాళ్ళ మీద ఇంపీచ్ చేశారా మరి? జరగలేదు కదా.
జరగలేదు.
సో అదే అంటున్నాను నేను. అంటే మనం ఏంటంటే మరి మోదీ గారు కూడా మరీ ఎక్కువ డెమోక్రటిక్గా ఫీల్ అవుతున్నారేమో అనిపిస్తుంది. Because democracy వీళ్ళకి నడవదు అది లిటరల్గా మాట్లాడితే.
ఇంకోటి ఏంటంటే సాయి గారు, ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు ఈ పొలిటికల్ పార్టీలు చేస్తున్నదంతా కూడా మైనారిటీ అపీజ్మెంట్, దానికోసం ఓట్ల కోసం చేస్తున్నారు. ఇన్ టర్మ్స్ ఆఫ్ ఓట్లు చూసుకున్నా కూడా మరి ఇప్పుడు హిందువుల ఓట్లు ఈ పార్టీలకు అవసరం లేదంటే డెఫినెట్గా కావాలి. అంటే ఈజీగా డివైడ్ అండ్ రూల్, హిందువుల్ని ఈజీగా మనం విడగొట్టేయచ్చు అనేటువంటి ఒక ధీమా వాళ్ళ చేత ఈ పనులన్నీ చేస్తున్నాయి అనుకోవచ్చు. హిందువులలో యూనిటీ లేదనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అఫ్ కోర్స్ అందుకే కదా వాళ్ళు అనేది కులాల ప్రాతిపదికన విడదీస్తాం, అయిపోయింది, క్లోజ్.
ముస్లింని ఒకవైపు అప్పీజ్ చేస్తే వాళ్ళందరూ ఒకవైపు వస్తారు, పోలరైజ్ అవుతారు. హిందువులు పోలరైజేషన్ జరగదు. హిందువుల పోలరైజేషన్ అయితే గీతే బీజేపీకి జరుగుతుంది కానీ కాంగ్రెస్కో మిగతా పార్టీలకో జరగదు. ఓకే, సో హిందుత్వ వాదాన్ని వినిపించే ప్రయత్నం వీళ్ళు చేయరు. ఎందుకంటే because అది ఆల్రెడీ బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఇందులో డివైడ్స్ తీసుకురావాలి. సో ఒక పర్టికులర్ కమ్యూనిటీని గట్టిగా పట్టుకుంటే సరిపోయింది. ఇప్పుడు మమతా బెనర్జీ చేసేది ఏంటంటే వెస్ట్ బెంగాల్లో సుమారు 30% పాపులేషన్ ముస్లిం పాపులేషన్ ఉంటుంది అక్కడ, 20 to 30%. కొన్ని ఏరియాల్లో అయితే అంటే ఒక 60-70 నియోజకవర్గాల్లో 50% and above population is Muslims.
అవును
Okay, అందులో మళ్ళీ గుస్పేటియా, బయట నుంచి వచ్చిన చొరబాటుదారులు, వాళ్ళకి ఇచ్చిన ఓటర్ ఐడీలు ఇవన్నీ ఇప్పుడు వాళ్ళని తొలగిస్తున్నారు అనుకోండి.
అవును,
సో ఓవరాల్గా ఉన్నటువంటి అసెంబ్లీలో ఆల్మోస్ట్ 50-60 సీట్లు ముస్లిం మెజారిటీ సీట్లే ఉంటాయి. అక్కడ ఎట్లాగో వీళ్ళకి ఓట్లు పడతాయి. ఇక మిగతా ప్లేస్లోకి వస్తే 20% మినిమం ఉంటారు, 15 to 20% ఉంటారు ముస్లిం ఓట్స్. అక్కడ దానికి యాడ్ ఆన్ చేసుకుని కొంతమంది హిందూ ఓట్ల నుంచి చీల్చుకొని వాళ్ళని వీళ్ళని తీసుకుంటే, అంటే 20% నుంచి 30-35% ఓట్లను రాబట్టుకోగలిగితే ఎలక్షన్స్లో గెలిచినట్టే. 3-4 పార్టీలు ఉంటాయి అక్కడ, వాళ్ళు వీళ్ళు ఎన్నికల్లో చీల్చుకుంటారు, చీల్చినప్పుడు అతను గెలిచినట్టే. సో ఇప్పుడు బీజేపీకి మిగతా పార్టీలకు డిఫరెన్స్ ఏంటంటే ఓటింగ్ ప్యాటర్న్లో నాకు బీజేపీ నాయకులు చెప్తూ ఉంటారు, బీజేపీ టికెట్ మీద నిలబడ్డటువంటి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మినిమం 15,000 నుంచి 20,000 ఓట్లని నెగటివ్గా, అంటే ఈ 20,000 ఓట్లు బీజేపీకి రావి, అవి ఫిక్స్ అయిపోయి ఉంటాయి.
ఫిక్స్ అయిపోయి మొదలు పెట్టాలి,
అంటే ఆ ముస్లిం ఓట్లో లేకపోతే కొన్ని యాంటీ హిందూ కమ్యూనిస్ట్ భావజాలంతో ఉన్నటువంటి ఓట్లో వాటెవర్ ఒక 20-30 వేల ఓట్లు ప్రతి నియోజకవర్గంలో పక్కకు పెట్టి వీళ్ళ క్యాంపెయిన్ మొదలు పెట్టాలి. అంటే 20,000 ఓట్ల వెనకాలన్నమాట. వేరే పార్టీ కాంగ్రెస్ ఇంకో పార్టీ అనుకోండి, ఆ 20,000 ఓట్లకు ప్లస్ చేసుకుంటే సరిపోతుంది అంతే. 20,000కు ఇంకో 40,000 యాడ్ చేసుకున్నామంటే గెలిచేస్తారు. బట్ వీళ్ళకట్ట కాదు, -20,000 నుంచి మొదలవుతుంది గెలవాలంటే.
మొదలు పెట్టాలి,
-20,000 నుంచి ఎలక్షన్లో గెలవడం అనేది మొదలవుతుంది. అంటే ఎంత వర్క్ చేస్తే వీళ్ళు గెలుస్తారు అర్థం చేసుకోండి.
గెలుస్తారు.
So this is the point. So అందుకే ఆ -20 అనేది బీజేపీకి ఒక నెగటివిటీ. బట్ దాన్నే వీళ్ళు పాజిటివ్ చేసుకుంటే ఆ 20,000ని ఇంకొంచెం పెంచుకున్నాం అనుకోండి, 20,000 కొన్ని చొరబాటుదారుల ఓట్లను యాడ్ చేసుకున్నాం అనుకోండి, 5,000 10,000 యాడ్ చేసుకున్నాం అనుకోండి, పెరుగుతూ ఉంటాయి అనమాట. This is the strategy. So ఇప్పుడు కూడా అది ఇంపీచ్మెంట్ విషయంలో నేనైతే నాకు క్లారిటీ ఉంది, ఈ జడ్జిని ఇంపీచ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నది వాళ్ళ ప్రయత్నంలో సక్సెస్ కారు అని వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఎందుకు చేస్తున్నారన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదే అప్పీస్మెంట్ రాజకీయాలకు ఒక పరాకాష్ఠ ఇది. అండ్ రెండో అంశం ఉంది, రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థల్ని విమర్శించే ఒక ప్రయత్నము, వాటిని నిర్వీర్యం చేస్తున్నారన్న ఆరోపణని పెట్టుకొని నిజానికి నిర్వీర్యం చేస్తున్నది వీళ్ళే. IT దానికి ఉన్న రెలవెన్స్ని కట్ చేసే ప్రయత్నం చేశారు. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మీద ఒక ఆరోపణలు చేసే ప్రయత్నం చేశారు. సిబిఐకి ఉన్న రిలవెన్స్ని తీసేసే ప్రయత్నం చేశారు. ఆఖరికి ఆర్మ్డ్ ఫోర్సెస్ చేసినటువంటి సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్ని కూడా తప్పుపెట్టే ప్రయత్నం చేశారు.
ఏ వ్యవస్థని వదల్లా.
ఓకే, అండ్ అగ్నివీర్ అనే ఒక మంచి స్కీమ్ తీసుకొస్తే దాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేశారు. ఓకే, అండ్ ఆ తర్వాత రఫేల్ లాంటి ఒక గవర్నమెంట్ టు గవర్నమెంట్ జరిగినటువంటి ఫైటర్ జెట్స్ కొనుగోలు వ్యవహారం, ఇది మధ్యలో మిడిల్ మెన్ లేరు, మధ్యవర్తులు లేకుండా గవర్నమెంట్ టు గవర్నమెంట్ జరిగినటువంటి ఒప్పందాన్ని బేస్ చేసుకుని రఫేల్ యుద్ధ విమానాలు మనం కొంటే దాంట్లో అవినీతి అని మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇంతకుముందు అట్లా ఉండకపోయేది. అగస్టా వెస్ట్లాండ్లు ఇవన్నీ కొన్నప్పుడు ఓన్లీ మధ్యవర్తులే ఉండేది. సో అందులో ప్రాబ్లం అన్నారు. సో ఇట్లా లెక్కేసుకుంటూ పోతే లాస్ట్కి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ని ఓట్ చోరీ అని మాట్లాడుతున్నారు. ఎలక్షన్ కమిషనర్ అంటే లెక్కలేదు. రైట్ టు ఇన్ఫర్మేషన్ విషయంలో ఇన్ఫర్మేషన్ కమిషనర్ల విషయంలో లెక్కలేదు. ఇప్పుడు లాస్ట్కు కోర్టుకు ఉన్నటువంటి ప్రతిష్టను కూడా తగ్గించే ప్రయత్నం జరుగుతోంది. అఫ్ కోర్స్ కోర్టు పూర్తి ఇమ్యూనిటీగా ఉంది, చాలా బాగా పనిచేస్తుంది, నేను కూడా చెప్పట్లే. ప్రతి వ్యవస్థలో ఈ లోపాలు ఉంటాయి, జ్యుడిషియరీలో ఉంటాయి, పార్లమెంటరీ వ్యవస్థలో ఉంటాయి, మీడియాలో ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి. మీడియా అంటే మీడియా గోధి మీడియా అనేస్తారు. సో నువ్వు ఏది మాట్లాడినా సరే వాళ్ళ స్టాండ్కి విరుద్ధంగా ఏదైనా ఉంది అనిపిస్తే వాళ్ళ మీద బురద జల్లే కార్యక్రమం విపక్షాలు పదే పదే చేస్తూ వస్తున్నాయి. దానికి పరాకాష్ఠ ఈ ఇంపీచ్మెంట్ అనేది నా అభిప్రాయం.
ఎగ్జాక్ట్లీ.
ఎస్,
అండ్ చివరిగా ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు కూడా మాట్లాడారు. హిందువులు ఐకమత్యంగా ఉండాలి, దీని మీద అవసరమైతే నేషనల్ లెవెల్లో ఏమైనా మీరు ఫైట్ చేస్తారన్నప్పుడు ప్రస్తుతానికి ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దీంట్లో మేము పెద్దగా ఇన్వాల్వ్ కావట్లేదు, బట్ హిందువులు యునైటెడ్గా ఉండాలనేది ఆయన చెప్పినటువంటి సారాంశం. హిందువులు యునైటెడ్గా ఉండడం మనం కొన్ని దశాబ్దాల నుంచి చెప్పుకుంటున్నాము. ఇది ఎంతకాలం ఇలా కొనసాగుతూనే ఉంటుందా?
అలా ఎలా మాట్లాడుతున్నారండి అసలు? హిందువులు యునైటెడ్గా ఉండాలని నాకు అర్థం కావట్లేదు. సెక్యులర్ దేశం ఇది, హిందువులందరూ ఒక దగ్గర ఉండడం ఏంటి అసలు నాకు అర్థం కాదు. మొదటి నుంచి మేము కదా దాన్ని డివైడ్ అండ్ రూల్ పాటించింది, మీరు వచ్చి యునైట్ చేస్తానంటే ఏంటి నాకు అర్థం కావట్లేదు.
అవును,
చేయడానికి వీల్లేదు, డివైడ్ అయ్యే ఉండాలి. అందుకే కాస్ట్లు ఉంటాయి. ఇక్కడ కుల మీరు అబ్జర్వ్ చేసి చూడండి, 70 ఏళ్ల స్వతంత్ర భారతంలో కుల వివక్ష కుల వివక్ష అన్న మాటని వాడుతూ ఉంటారు. కానీ కుల వివక్షను తొలగించడానికి జరిగిన ప్రయత్నాలు ఎన్ని సక్సెస్ అయ్యాయో చెప్పండి, ఎందుకు సక్సెస్ అవ్వలేదు చెప్పండి. నేను చాలా సీరియస్ ప్రశ్నలు ఇవి, సీరియస్ ప్రశ్నలు ఇవి. ఎందుకు చేయలేకపోయాం మనం? 75, 75, 78 సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్రను ఎందుకు చేయలేకపోయాం? ఎస్టాబ్లిష్మెంట్ అనుకుంటే తీసివేయలేదా? తీసివేయగలం, తీసివేయలేకపోయాం. ఆర్ఎస్ఎస్లో కులం ఎక్కడా ఉండదండి. మీరు చూడండి, మీరు ఎక్కడికైనా వెళ్ళి చూడండి, ఆర్ఎస్ఎస్ శాఖల్లో కులం అడిగే వాళ్ళు కనబడరు. కులం అడిగే వాళ్ళే కనబడాలంటే కింద స్థాయి నుంచి వచ్చినటువంటి ఒక సామాన్య మధ్యతరగతి కంటే దిగువ మధ్యతరగతి నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఇవాళ ప్రధానమంత్రి అయ్యాడు.
అన్ని మతాలు ఉంటారు. అవును,
ఎక్కడో ఒక గిరిజన మహిళ, ఒక మామూలు పల్లెటూరు నుంచి వచ్చినటువంటి ఒక గిరిజన మహిళ వాళ్ళ రాష్ట్రపతి అయ్యారు.
రాష్ట్రపతి.
సంఘ్ అదే బ్యాక్గ్రౌండ్. మరి మాట్లాడితే కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది ఇందులో పనిచేస్తున్నారు.
అవును అవును.
ఆర్ఎస్ఎస్ హిందువులు ఏకం అవ్వాలి అని అంటున్నది అని అంటే అర్థం ఏంటి అని అంటే ఈ హిందూ సమాజాన్ని విడగొట్టే ప్రయత్నం జరుగుతోంది. హిందువులనే కాదు, అలా వాళ్ళ దృష్టిలో ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువే.
అవును,
భారతీయతను ఓన్ చేసుకున్నవాడు ఎవడైనా హిందువేనండి. భారతీయతకు విరుద్ధంగా ఉండేవాడు అందరూ హిందువులు కాదు. That's it.
అదే కొద్ది రోజుల కిందట అన్నారు ఆయన, యాన్సెస్టర్స్ అందరూ కూడా ఈ దేశంలో ఉన్న నాన్ హిందూస్ ఎవరు లేరు అని చెప్పారు.
అవును,
అన్ని మతాల వారు హిందువులు.
నేను ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను రాజుగారు. హిందువులు హిందువులు అంటే ఏదో పెద్ద ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. ఏ దేశంలో లేనిది భారతదేశంలో మాత్రమే ఉందని చెప్తాను నేను. ఈ దేశంలో ముస్లిం మహిళలు కాళ్లకు మెట్టెలు పెట్టుకుంటారు. నాకు తెలిసి ఇంకే దేశంలో పెట్టుకోరు. ఈ దేశంలో ముస్లిం మహిళలు నల్ల పూసలు వేసుకుంటారు. మీరు పల్లెటూరులో ఎవరి దగ్గరికి వెళ్ళినా చూడండి, నల్ల పూసలు వేసుకుంటారు. నల్ల పూసలు ముస్లిం సంప్రదాయంలో ఉందా అండి?
లేదు.
భారతీయ ముస్లిం మహిళ వేసుకుంటుంది అది. భారతీయ ముస్లిం మహిళ భారతీయ సంప్రదాయాలకు సంబంధించినటువంటి ప్రతీకగా ఆమె నిలబడుతుంది. నిజానికి మాట్లాడితే మీరు అబ్జర్వ్ చేస్తే చాలా బ్యూటీ ఆఫ్ భారతదేశం అండి ఇది.
అవును అవును.
మీరు ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా ఇంకోరైనా ఇంకోరైనా ఓ 10 రూపాయల నోటు లేదా 100 రూపాయల నోటు కాళ్ళకు తగిలింది అనుకోండి, కళ్ళకు అద్దుకొని జేబులో పెట్టుకుంటారు. ఎందుకు? అసలు దేవుడి సృష్టి, దేవుడిని కాకుండా సృష్టిలో ఉన్న దేన్ని కూడా పూజించకూడదని కదా ఖురాన్ కానీ బైబిల్ కానీ చెప్తోంది. బట్ ఎందుకు ఒక మనిషి ఇంకో మనిషికి కాలు తగిలితే ఏ ముస్లిం అయినా సరే సారీ అంటాడు, లేదంటే దండం పెట్టుకుంటాడు. అంటే ఏంటంటే ఇది భారతీయ సనాతన సంస్కృతిలో భాగం. అంటే ఒక మనిషి ఇంకో మనిషికి సంబంధించినటువంటి వ్యక్తిలో దైవాన్ని చూడడం అనేది, ఇంకో మనిషిలో దైవాన్ని చూస్తాం మనం. కాలు తగిలంటే నీలో ఉన్న దైవానికి నేను దండం పెడుతున్నాను అర్థం.
దండం పెడుతున్నాను అర్థం.
ఈ రిచువల్స్ ఈ మధ్య కాలంలో కొన్ని వహాబీయిజం ఇవన్నీ వచ్చినాక తగ్గిపోయినాయి, కానీ ఇంతకుముందు ఇప్పుడు అవేవి లేకుండే. ఈ మధ్య కాలంలోనే అవి పెరుగుతున్నాయి. ఆ మత మౌఢ్యాన్ని పెంచే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి ఇది నడుస్తోంది. ఇంతకుముందు మన పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకి ఎవరికి ఉర్దూ వచ్చండి, ఎవరికి హిందీ వచ్చండి? నిజంగా మాట్లాడుతున్నాను, నేను పల్లెటూరు నుంచి వచ్చిన వాడిని. ఆంధ్రాలో చాలామంది పల్లెటూళ్ళలో ఉన్న ముస్లింలు ఉర్దూ రాదు వాళ్ళకి, హిందీ రాదు వాళ్ళకి, తెలుగులోనే మాట్లాడతారు చక్కగా, మంచి స్పష్టమైన తెలుగు మాట్లాడతారు.
రాదు రాదు. అవును,
నా ఫ్రెండ్స్ ఉన్నారు తెలుగులో మాట్లాడేవాళ్ళు బాగా. తర్వాత కాలంలో కదా ఈ వహాబీ కల్చర్ వచ్చి నేను హిందీయే మాట్లాడతానని ఫిక్స్ అయిపోయి హిందీలోకి ఉర్దూలోకి, ఉర్దూ is mother tongue అని తీసుకున్నారు కదా. ఇంతకుముందు ముస్లింలకు కూడా మాతృభాష తెలుగే.
తెలుగే.
మాతృభాష అంటే మన స్కూళ్ళలో తెలుగునే రాసేవాళ్ళం. ముస్లిమ్స్ అందరూ తెలుగునే రాసేవాళ్ళు, వాళ్ళు ఎవరు ఉర్దూ రాయలే ఎప్పుడు.
అవును,
ఇంకా పాస్ట్ ఫ్యూ ఇయర్సే ఇది జరుగుతోంది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. సో దేశంలో అంటే మోహన్ భాగవత్జీ అన్నారు అని అంటే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందూ అంటే హిందువే, no doubt about it.
హిందువే. దాన్ని కూడా చాలామంది తప్పుపట్టారు, వ్యతిరేకించారనుకోండి. ఏదైనా కూడా హిందువులలో ఈ అనైక్యత ఉన్నంతకాలం ఈ రాజకీయ పార్టీలు తమ రాజకీయ పబ్బాన్ని గడుపుకుంటూనే ఉంటాయి. మార్పు రావాలని కోరుకుందాం ఏదో ఒక చోట ఎక్కడో ఒక పాయింట్లో.
ఎస్,
Let us see. Thank you very much Sai గారు.
thank you, thank you.
మళ్ళీ మరి ఈ అంశానికి సంబంధించి మీ విలువైనటువంటి అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక అన్ఫిల్టర్డ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.